అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనేశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఏప్రిల్ మాసంలో సింహరాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. సింహరాశి వారి ఫలితాలను గనక మనం పరిశీలించినట్లయితే సింహరాశి వారు మాత్రం ఒక రకంగా కొంత కన్ఫ్యూజన్లో ఉంటారని చెప్పచ్చండి. అలాగే ఏ పని చేయాలన్నా కూడా చాలా ఆలోచిస్తూ ఉంటారు అని కూడా చెప్పచ్చు. వారి యొక్క ఉద్యోగం గురించి కానీ, వారి యొక్క స్నేహితులతో కలవటం గురించి కానీ, లేదా వారి బంధువుల్ని కలవడం కానీ, లేకపోతే వారు చేసే పనుల గురించి కానీ, ప్రతిదీ కూడా ఒక సీక్రసీ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఏ పని చేసినా వీళ్ళది ఒక సీక్రసీ అనేది ఉంటూ ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉద్యోగ వ్యాపారస్తుల గురించే మాట్లాడదాం. ఉద్యోగస్తులకి మాత్రం ఉద్యోగంలో వీరు ఆశించినట్టుగా వారు ఉంటున్న లైన్లో వారు ఏ లైన్ అయితే వెళ్తున్నారో ఆ లైన్లో వారు ఆశించినట్టుగా వారికి ప్రగతి అనేది కనిపించదు. నడుస్తూ ఉంటుంది, ఉద్యోగం నడుస్తూ ఉంటుంది, కానీ ప్రగతి ఏమీ ఉండదు. లేదా ఉద్యోగంలో మార్పులు చేర్పులు ఖచ్చితంగా జరుగుతాయి. మీరున్న కంపెనీలోనే ఉండొచ్చు, మీకు కొత్త ప్రాజెక్ట్ రావచ్చు, లేదా ఒక ప్రాజెక్ట్ మీద ఇంకో ప్రాజెక్టు కూడా రావచ్చు, లేదా రెండు ప్రాజెక్టులు కూడా పోవచ్చు. ఇలాంటి స్థితిగతులు కూడా మీకు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఐటీలో ఉన్న వారికి లే ఆఫ్స్ లాంటివి ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకి శ్రమ, కృషి, పట్టుదల ఇవన్నీ ఉండాలి. అలాగే వీటితో పాటు ఎక్కువగా వీరికి కొంత మాట పడాల్సిన పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. ఎక్కువగా వీరిపైన పనికి సంబంధించిన ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరి సహోద్యోగులు కూడా వీరికి పెద్ద హెల్ప్ చేయలేని స్థితిగతులు కనపడుతూ ఉంటాయి. అయిపోతుంది అనుకున్న పని పెద్దగా అవ్వకపోగా పోస్ట్పోన్ అవటం కానీ, డిలే అవటం కానీ, అసలు ఆ పని ముందుకు సాగకపోవటం కానీ ఇలాంటివి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. సో ప్రభుత్వ ఉద్యోగస్తులకి అలాగే ప్రైవేట్ రంగాలలో ఉన్నవారు మాత్రం ఇవి గమనించుకోవాలి. ఇంకా రియల్ ఎస్టేట్లో ఉన్నవారు, కన్స్ట్రక్షన్స్లో ఉన్నవారు, వీరికి ఏంటంటే వీరు ఇంకా కొంత ప్లానింగ్లో ఉంటారని చెప్పచ్చు. అలాగే నెమ్మదిగా వీళ్ళ ప్రాజెక్ట్స్ లాంటివి మొదలవుతాయని చెప్తాను. లిటిగేషన్స్లో ఉన్న వారికి కూడా ఇవన్నీ కొంత పోస్ట్పోన్ అవుతూ ఉంటాయండి. లిటిగేషన్ ల్యాండ్స్ లాంటివి ఏవైతే ఇంక ఇవాళ అయిపోతాయి, రేపు అయిపోతాయి అనుకుంటారో ఇవన్నీ కూడా కొంత పోస్ట్పోన్ అవుతూ ఉంటాయి. ఏవి కూడా ముందుకు వెళ్ళవు. ఆరోగ్యం గురించి తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు ఖచ్చితంగా ఉంటాయి. అలాగే కొంత హాస్పిటల్స్లో ఉండాల్సిన పరిస్థితులు, దీర్ఘకాలిక ఇబ్బందులు, అనారోగ్య పరిస్థితులు, అలాగే కొంతవరకు సర్జరీస్ లాంటివి అవ్వటం, కొంత అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చే ఇబ్బందులు తప్పనిసరిగా కనపడుతూ ఉంటాయి. ఇంకా కోర్టు సమస్యలు ఇందాకే చెప్పుకున్నాం. కోర్టు సమస్యలు ఏవి కూడా పూర్తిగా ఇవన్నీ కూడా పోస్ట్పోన్ అవుతాయి. రైతులకి మాత్రం వారి పరిస్థితి వారికే అర్థం కాని స్థితిగతులు కనపడుతున్నాయి. రుణాల పరంగా ఇబ్బందులు పడుతుంటారు, ఆర్థికంగా ఇబ్బంది పడుతుంటారు. వారు చేసే ప్రతి పనిలోనూ వారికి ఆటంకాలు ఎక్కువ కలుగుతూ ఉంటాయి. వారు ఎక్స్పెక్ట్ చేస్తున్న దానికి వారికి వచ్చే రిజల్ట్కి మాత్రం చాలా తేడా ఉంటూ ఉంటుంది. కాబట్టి రైతులు కూడా ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా స్థిరాస్తులు, వీటి గురించి మాట్లాడుకుందాం. స్థిరాస్తులకి సంబంధించి పెద్దగా మార్పులు జరుపులు ఏమీ కనిపించట్లేదండి. ఊరికైనా ఒక మాట అనుకోవటం వేరు, వాటి మీద ఇన్వెస్ట్మెంట్స్ పెట్టి నిజంగా తీసుకోవటం వేరు. ఇప్పుడు ఈ రాశివారు ఈ మాసం స్థిరాస్తుల గురించి కానీ కొనుక్కోటాలు, అమ్మకాలు, అమ్మకం గురించి కొంత ఆలోచన చేస్తారేమో కానీ కొనే అవకాశాలు మాత్రం అస్సలు కనిపించట్లేదు. కొత్త వెహికల్స్ కానీ ఇలాంటివి ఏవి కూడా కనిపించట్లేదు. అలాగే దీంతో పాటు కొంతవరకు సాధనా మార్గంలో ఉంటారని మాత్రం చెప్తాను. మంత్రం ఉన్నా, ఉపదేశాలున్నా, గురువుగారి దర్శనం చేసుకోవాలనుకున్నా ఇలాంటి వాటిల్లో కొంత మీరు ముందుకు వెళుతూ ఉంటారని మాత్రం చెప్పుకోవచ్చు. ఇంకా సంతానానికి సంబంధించి కనుక చూస్తే సంతానానికి సంబంధించి కొంతవారు పర్వాలేదండి, మరీ ఇబ్బందికరంగా ఉన్నారని నేను చెప్పను. కానీ వీళ్ళకి ఒక ఎక్స్టర్నల్ పుష్ అనేది అవసరం పడుతూ ఉంటుంది. అందుకని ఏంటంటే కొంచెం మీరు వారికి సహాయం అందిస్తూ ఉంటారు. ప్రైవేట్ కాలేజెస్కి వెళ్ళాల్సి రావటం, డొనేషన్స్ లాంటివి కట్టాల్సి రావటం, అలాగే కొంత కాంప్రమైజ్ అయ్యి కొన్ని ఎడ్యుకేషన్ ఫీల్డ్స్లోకి వెళ్ళటం, ఇలాంటివి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే మీ సంతానం కనుక విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తే ఈ మాసం అంత అనుకూలంగా మాత్రం కనిపించట్లేదు. ఇంకా పెట్టుబడుల విషయంలో మాత్రం అతి జాగ్రత్తగా ఉండాలి. రుణాలు తీసుకొని పెట్టుబడులు కనుక పెడుతూ ఉంటే ఈ విషయంలో మాత్రం చాలా ఇబ్బంది పడతారు. చాలా చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు కూడా మీకు కనపడుతూ ఉంటాయి. రుణాలు తీసుకొని పెట్టుబడుల జోలికి మాత్రం వెళ్ళకండి. ఇంకా భార్యాభర్తల సంబంధ బాంధవ్యాలు ఆర్థికపరమైన సంబంధ బాంధవ్యాలుగా చెప్పుకోవాల్సి వస్తుంది. ఈ మాసం అంతా కూడా అదే విధంగా ఉంటుంది. అందుకని మేబీ ఇద్దరి మధ్యన కొన్ని అడ్జస్ట్మెంట్స్ ఉండొచ్చు, లేకపోతే కుటుంబ శ్రేయస్సు కోసం అవ్వచ్చు, లేదా సేవింగ్స్ గురించి ఒకరు తాపత్రయపడటం అవ్వచ్చు. కాబట్టి ఎక్కువగా వీరి మధ్యన ఆర్థికపరమైన విషయాల గురించే టాక్ అనేది నడుస్తూ ఉంటుంది. ఇందాక నేను చెప్పిన ఇవి కొన్ని కారణాలు, ఇంకా అనేక కారణాలు కూడా ఉండొచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా ఒకటి జరుగుతూ ఉంటుంది. దీంతో పాటు మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. వారి ఉద్యోగ వ్యాపారాల గురించి కూడా కొంత జాగ్రత్త అనేది తీసుకోవాలి. ఇంకా మెయిన్గా మనం మిగతా ఆర్థిక పరమైన విషయాలు మాట్లాడుకుంటే, ఆర్థిక పరంగా కొంత పురోగతి రావాలంటే అట్లీస్ట్ ఈ మాసం అంతా వెళ్ళాలండి. అయితే హఠాత్తుగా కొన్ని మార్పులు, ఒక్కసారిగా బల్క్ అమౌంట్ రావటం, లేదా ఒక్కసారిగా మీరు రెగ్యులర్గా పనిచేసేవారైతే పర్వాలేదు కానీ బట్ బిజినెస్ చేసేవారు ఎవరైతే ఉంటారో వారికి ఒక్కసారిగా ఒక బల్క్ అమౌంట్ వస్తుంది, ఇంకా తర్వాత ఏమీ రాదు. ఇలాంటివి ఎక్కువగా మీకు కనపడుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు గమనించండి. ఇంకా ఓవరాల్గా మనం చూసుకుంటే సింహరాశి వారు మాత్రం ఈ మాసం అంతా కూడా కొంచెం పేషెన్స్ తోటి ఉండాలి, వెయిట్ చేయాలని చెప్పుకుంటున్నాం. చాలా విషయాలలో జాగ్రత్తలు తీసుకోవాలని కూడా చెప్పుకున్నాం. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకుంటూ నెమ్మదిగా వీళ్ళు ముందుకు వెళ్ళాలి. మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని చేయాలి? ఈ రాశివారు ఇలాంటి స్థితిగతులు ఉన్నప్పుడు బేసిక్గా ఒక రకంగా చెప్పాలి అని అంటే కొంత ప్రత్యంగిరాదేవి ఆరాధన వీరికి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. కానీ ప్రత్యంగిరని ఆరాధించలేము అనుకునేవారు మాత్రం నరసింహస్వామి వారి ఆరాధన చేయటం వీరికి ఇంకా శుభ ఫలితాలను ఇస్తుంది. ఇది మీ చాయిస్ అండి. ప్రత్యంగిరన్నా చేయొచ్చు, నరసింహస్వామి వారి ఆరాధన అన్నా చేయొచ్చు. మంగళవారాలు చేయాలి. దీంతో పాటు మంగళవారాలు ఉపవాసం ఉండాలి. అలాగే చాలా వరకు కూడా ప్రతి విషయాన్ని సీక్రెట్గా ఉంచే ప్రయత్నం చేయండి. మీ యొక్క ఆర్థిక వ్యవహారాలు కానీ, మీ ఆస్తిపాస్తులు కానీ, మీరు చేసే పనులు కానీ, మీరు ఎవరితో కలుస్తున్నారు, మాట్లాడుతున్నారు, ఇవన్నీ కూడా గుప్తంగా ఉంచుతూ ఉంటారు. అలాగే దాన్ని కంటిన్యూ చేయండి. వాటి గురించి ఎక్కడా కూడా మాట్లాడొద్దు, ఎక్కడా కూడా దాని గురించి ఒక డిస్కషన్ పెట్టద్దు, ఎక్కడా దాని గురించి మిమ్మల్ని మెచ్చుకోవాలి అన్న తపనకి పోయి లేని ఉన్న విషయాలని ఇంకా మీరు ఇంకా ఒకటికి రెండు ఎక్కువ చేసి చెప్తారు. వాటి వలన మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ రాశి వారు కూడా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, చేసే ప్రతి పనిలోనూ జాగ్రత్తగా ఉండాలి. వీరి ఆలోచన కూడా చాలా వరకు హేస్టీ, తొందరపాటు నిర్ణయాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే శత్రువుల కంటే కూడా మీ మిత్రులే మీకు శత్రువులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వారితో ఎక్కువగా సమయాన్ని గడిపేందుకు కూడా మీరు ప్రయత్నం అనేది చేస్తూ ఉండాలి. అలాగే కొంతవరకు చెప్పిన టైంని ఫాలో అవ్వండి. అలాగే అనుకున్న విధంగా కొంచెం ప్లానింగ్ చేసుకోండి. ప్లాన్ చేసుకొని దాని ప్రకారంగా ముందుకు వెళ్లేందుకు ప్రయత్నం చేయండి. ఇంకా ఇందాకే చెప్పుకున్నాం కదా, ప్రత్యంగిరాదేవి ఆరాధన లేకపోతే నరసింహస్వామి వారి ఆరాధన మీకు మంచి ఫలితాలను ఇస్తుందని మీరు గమనించండి. ఇవి సింహరాశి వారి ఫలితాలు.